అందరికీ నమస్కారం. పదకొండు గంటల నాలుగు నిమిషాలకు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో, విజయసాయి రెడ్డి గారి ఆశీర్వాదంతో, మా పార్టీ నాయకులు కార్యకర్తలు ఆశీర్వాదంతో, కోవూరు నియోజకవర్గ ప్రజలు, నెల్లూరు జిల్లా ప్రజల ఆశీర్వాదంతో, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల ఆశీర్వాదంతో నామినేషన్ వేశాను. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు ఇవ్వడం జరిగింది. ఆకారే మాకు గెలుపు లక్ష వేల పంతొమ్మిది మాది రాజకీయ కుటుంబం కొని గెలి దాదాపు రెండు వందల మెజారిటీ. ఈ దఫా ఇంకా సంక్షేమ పథకం వెయ్యి కోట్ల క్షేమ పథకాలు ఇచ్చి ప్రజలు లబ్ధి పొందుండారు. పార్టీలకు అతీతం, కులాలు ఇచ్చాం, మతాలకు అతీతంగా ఇచ్చాం, రాజకీయ చెయ్యకుండా పేదలకు పథకాలు ఇచ్చాం. పేద కూడా జగన్మోహన్ రెడ్డి ధనవంతులంతా కూడా వైపు ఉన్నారు. ప్రజల ఆశీర్వాదంతో డెబ్బై స్థానాలు ఐదుకి ఇరవై ఐదు గెలవబోతున్నారు. ఈ రాజు జగన్మోహన్ ముఖ్యమంత్రి చేసుకోవాలని డిసైడ్ ఖచ్చితంగా పదమూడవ ప్రజలందరూ కూడా పోలింగ్ లో ఒక ప్రపంచబోతున్నారు. తెలుగుదేశం పార్టీలో ఎంత సింహం సింగల్గా వసువెందల సింహం రెడ్డి గారు మరలా జగన్మోహన్ తో రాబోతా ముఖ్యమంత్రిగా ప్రమాణిపోతా ఉన్నారు. ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు ఏ విధంగా అయితే సార్లు ఇచ్చామో కొనసాగుతాయి. ప్రజలకు మేము అండ.
Yeah.